హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో ఒక్కొక్కరికి 3,000 రూపాయలు, అలాగే బియ్యం, నిత్యావసర సరుకులతో పాటు అన్ని ఫ్రీగా అయితే ఇస్తున్నారు. సో ration కార్డు ఉన్నటువంటి వారందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో 3,000 రూపాయలు మరియు ఈ యొక్క ఫ్రీ సరుకులన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ration కార్డులకు సంబంధించి వచ్చినట్లయితే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిర్వహించినటువంటి ఈ యొక్క టెలికాన్ఫరెన్స్ కార్యక్రమంలో భాగంగా ration కార్డు కలిగినటువంటి వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఒక్కొక్కరికి 3,000 రూపాయలు, నిత్యావసర సరుకులు 25 కేజీల బియ్యంతో పాటు అయితే ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడు మనం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకుంటే, తుఫానుపై కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. పునరావాస కేంద్రాలలో ఒక్కో కుటుంబానికి 3,000 రూపాయలు నగదు చొప్పున 25 కేజీల బియ్యంతో సహా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని ఆదేశించారు. మెడికల్ క్యాంపులు నిర్వహించి నాణ్యమైన ఆహారాన్ని అందించాలని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా చెరువులు, కాలువలు గట్లు తెగిపోకుండా చూడాలని, ప్రజలెవరూ కూడా బయటకు రాకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చెందుతున్నటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా ఎక్కడైనా సరే ఈ యొక్క వరద ప్రాంతాలు, ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా పునరావాస కేంద్రాలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పునరావాస కేంద్రాలకైతే ఎవరైతే వెళ్తారో సో వాళ్ళు పునరావాస కేంద్రాల నుంచి తిరిగి వచ్చేటప్పుడు 3,000 రూపాయలు డబ్బులు అయితే చేతికిస్తారు. అనంతరం మనకు వచ్చేసి 25 కేజీల బియ్యంతో పాటు మనకు ఈ యొక్క కందిపప్పు, మనకు ఇంకా చింతపండు, నూనె, ఇట్లాంటి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ఇవి దాదాపు 7 రకాల సరుకులు అయితే ఉంటాయి. సో 7 రకాల సరుకులతో పాటు బియ్యంతో కూడా మనకైతే ఇస్తారన్నమాట. 3,000 రూపాయల డబ్బులు ప్లస్ ఈ సరుకులన్నీ కూడా ఇస్తారు. ఎందుకంటే పునరావాస కేంద్రాల్లో ఉన్నప్పుడు మనకు అక్కడ భోజనం అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. సో అనంతరం మనం బయటకు వచ్చిన తర్వాత వెంటనే మనకు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తడిచిపోయి సో డబ్బులు కూడా ఉండవు కదా. సో అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ 3,000 రూపాయలు తీసుకొని ఆ ఫ్లడ్ అనేది తగ్గిన తర్వాత ఆ పునరావాస కేంద్రాల నుంచి బయట వచ్చిన తర్వాత వాళ్ళు ఈ సరుకులు తీసుకుని వెళ్ళి వండుకొని తినడానికి, సో వెంటనే వండుకొని తినడానికి ఈ ప్రాంతాలలో అయితే ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ విధంగా అయితే ఒక్కొక్కరికి 3,000 రూపాయలు కుటుంబానికి. సో ration కార్డు ఉంటే చాలండి, మీకు ఖచ్చితంగా ఇస్తారు, ప్రాబ్లం అయితే లేదు. సో ration కార్డు లేని వాళ్ళకి ఇవ్వరా అంటే ration కార్డు లేకపోయినా సరే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు అడ్రస్ ప్రూఫ్ కనుక చూపిస్తే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకైతే ఇస్తారన్నమాట.
సో 3,000 రూపాయల డబ్బులతో పాటు ఈ యొక్క నిత్యావసర సరుకులు, 25 కేజీల బియ్యం కూడా మీరైతే నేరుగా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. సో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. చాలామంది ఈ యొక్క ఫ్లడ్లో ఆహారం అనేది ఇబ్బంది కొరతకైతే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్లీజ్ వారికి మీరైతే సపోర్ట్ అయితే చేయండి, షేర్ చేసి వాళ్ళు కూడా ఈ డబ్బులు అనేది తీసుకొని ఆ సరుకులు అనేది తీసుకుంటే వాళ్ళకి ఎంతైనా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.